అందరూ కూడా బయట మాట్లాడుకుంటూ ఉంటారు. ఇంతలో అక్కడ అఖిల్ అయితే గీత దగ్గరకు వచ్చి గీత కోసం అయితే పట్టీలు తీసుకువస్తాడు. అది చూసి అందరూ కూడా చాలా సంతోషిస్తారు. ఇక గీత అయితే చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. ఇక అఖిల్ అయితే గీత నీకోసమే తీసుకువచ్చాను, ఇలా రా అంటూ గీతను తీసుకుని వెళ్తూ ఉంటాడు. అది చూసి అక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా చాలా సంతోషిస్తారు. ఇక మయూక అయితే చాలా కోపంతో రగిలిపోతూ ఉంటుంది. ఇక గీతను తీసుకుని వెళ్ళి ఆ పట్టీలు చూపిస్తూ ఉంటాడు. అది చూసి అక్కడ ఉన్న అఖిల్ వాళ్ళ గ్రాని ఇలా అంటూ ఉంటుంది, ఇంకెందుకు ఆలస్యం బేబీ, వెంటనే పట్టీలు పెట్టు అని చెప్పి అంటూ ఉంటుంది. దాంతో అఖిల్ అయితే గీత కాళ్ళను తీసుకొని పట్టీలను పెట్టబోతూ ఉంటాడు. అది చూసి అక్కడ ఉన్న మయూక చాలా సీరియస్గా చూస్తూ కోపంతో రగిలిపోతూ ఉంటుంది. ఇక అక్కడ ఉన్న జాగృతి వాళ్ళందరూ కూడా చాలా సంతోషిస్తారు. ఇక అఖిల్ తన చేతులతో స్వయంగా గీతకు పట్టీలు పెడుతూ ఉంటే అది చూసి గీత కూడా కంగారు పడుతూ ఉంటుంది. అసలు అఖిల్ ఇలా ఎందుకు చేస్తున్నాడని చెప్పి అనుకుంటూ ఉంటుంది. ఇక అక్కడ ఉన్న అఖిల్ అయితే ప్రేమతో గీతకు పట్టీలు పెడుతూ ఉండడం చూసి అందరూ కూడా చాలా సంతోషిస్తారు. ఇక అఖిల్ గీత కోసం పట్టీలు తీసుకువచ్చి తన చేతులతోనే స్వయంగా పెట్టడం ఇదంతా కూడా తెలిసి మహారథి కూడా ఒక్కసారిగా షాక్ అయ్యి అలా ఉండిపోతాడు. ఇక మయూక అయితే ఇదంతా చూసి చాలా కోపంతో రగిలిపోతుంది. Please subscribe our channel.